హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమికి పెళ్లి చూపులని అపూర్వ ఇంకా గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా రెడీ చేస్తూ ఉంటే ఇక గోరింటాకు పిన్ని అయితే అపూర్వ నీకోసం మంచి సంబంధమే తీసుకొచ్చినట్టుంది, నువ్వు సంతోషంగా పెళ్లి చేసుకో భూమి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే భూమి మౌనంగా ఉండటం చూసి ఏంటమ్మా అంత డల్గా ఉన్నావు, చూస్తుంటే ఈ సంబంధం రావడం నీకు ఇష్టం లేనట్టుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఊరుకోండి పిన్ని గారు, ఏంటి ఆ మాటలు, మా భూమికి వాళ్ళ నాన్న అంటే ప్రాణం, అలాంటి మా అన్నయ్య పరువు ఆ గగన్ తీసేశాడు కదా, అందుకే అలా బాధపడుతున్నట్టుంది, అంతే కదా భూమి అని చెప్పేసి మీరా అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా పెళ్లి వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తారు. ఇక పెళ్లి వాళ్ళైతే త్వరగా అమ్మాయిని పిలిపిస్తే చూసి మిగతా విషయాలు మాట్లాడుకుందామండి అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటే అలాగేనండి అమ్మ బిందు వెళ్ళి భూమిని తీసుకురా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే కృష్ణప్రసాద్ అండి మా బావగారు మా కంపెనీలో పనిచేస్తాడు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ని పెళ్లి వాళ్ళకి పరిచయం చేస్తాడు. తర్వాత ఏమో ఇక భూమి పెళ్లి వాళ్ళందరికీ కాఫీ ఇవ్వడంతో ఇక వాళ్ళైతే భూమి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అంటే మాతో సంబంధం కుదుర్చుకోవాలి అనుకుంది ఈ భూమి కోసమా అండి అని చెప్పేసి ఇక పెళ్లి వాళ్ళు అడుగుతూ ఉంటే అవునండి అందులో అనుమానం ఏముంది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. చూడండి, మధ్యలో చెప్పిన వ్యక్తి వల్లనో లేదా మేము అర్థం చేసుకోవడం వల్లనో మా తరపు నుండి చిన్న పొరపాటు జరిగింది శరత్చంద్ర గారు, మీతో సంబంధం అంటే మీ అమ్మాయి నక్షత్రాన్ని ఇస్తామనుకున్నాం అని చెప్పేసి పెళ్లి వాళ్ళు అంటూ ఉంటే పెద్దమ్మాయిని ఇంట్లో పెట్టుకుని చిన్నమ్మాయికి పెళ్లి చేస్తామని ఎలా అనుకున్నారు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో వాళ్ళైతే అంటే మీ పెద్దమ్మాయి పెళ్ళి ఆగిపోయి ఇంట్లో ఉంది కదండి, అదే కాక మీ అమ్మాయి ఆ గగన్తో ఒక రాత్రంతా గడిపింది అని బ్యాడ్ పబ్లిసిటీ ఉంది కదండి, అదే దృష్టిలో పెట్టుకొని జనం దాని గురించి మర్చిపోయేంత వరకు మీరు భూమికి పెళ్లి చేయరు అనుకున్నామండి అని చెప్పేసి పెళ్లి వాళ్ళు అంటూ ఉంటే ఇక ఆ మాటకి శరత్చంద్ర కోపం వచ్చి శ్రీనివాస్ ఆచితూచి మాట్లాడడం నేర్చుకో, భూమి గురించి ఇంకొక మాట ఎక్కువ మాట్లాడావు అంటే చంపేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇది మరీ బాగుందండి, ఉన్నమాట అంటే ఉలికెక్కువ అని ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నాం కదా అని మీరు చంపేస్తామని అనుకుంటున్నారు, మరి బయట అనుకునే వాళ్ళందరినీ ఏం చేస్తారు అని చెప్పేసి పెళ్లి వాళ్ళు అంటూ ఉంటే అపూర్వ ఎలాంటి సంబంధం తీసుకొచ్చావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే నేను మంచి సంబంధమే తీసుకొచ్చాను బావా, నేను భూమికి సంబంధం అని చెప్పేసి వాడితో కరెక్ట్గా చెప్పాను బావా, కానీ వాడు మిస్కమ్యూనికేషన్ చేసినట్టున్నాడు బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. వాడి మిస్కమ్యూనికేషన్ ఏమో కానీ మీరు భూమికి ఎన్ని సంబంధాలు తీసుకొచ్చినా సరే ఇలాంటి అవమానాలే జరుగుతూ ఉంటాయండి, కొన్ని రోజుల వరకు తనకు సంబంధాలు చూడడం మానేయండి అని చెప్పేసి పెళ్లి వాళ్ళు అంటూ ఉంటే రే ఇంకొక మాట మాట్లాడితే చీరేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను మా నాన్నని చంపేస్తాను చీరేస్తాను అని అంటున్నారు, కానీ మా నాన్న చెప్పే మాటల్లో నిజముంది అని అర్థం చేసుకోలేకపోతున్నారు ఏంటండి, అని చెప్పి పెళ్లి కొడుకు అంటాడు. దాంతో వాళ్ళ నాన్న అయితే నువ్వు ఆగరా, మనం సంబంధం కలుపుకోవడానికి వచ్చాం కానీ చెడగొట్టుకోవడానికి కోసం కాదు. చూడండి శరత్చంద్ర గారు, మాకు పైసా కట్నం వద్దు, కావాలంటే ఎదురు కట్నం ఇస్తాను. మీ అమ్మాయి భూమిని కాకుండా మీ చిన్నమ్మాయి నక్షత్రను మా వాడికిచ్చి పెళ్లి చేయండి అని చెప్పేసి పెళ్లి వాళ్ళు అడగగానే, రై ఇప్పటిదాకా నేను ఓపిక పట్టుకొని సైలెంట్గా ఉన్నాను, ఇంకొక మాట మాట్లాడితే మర్యాద ఉండదు, గెటౌట్ రా, నీలాంటి సంస్కారహీనులకి మా అమ్మాయిని ఇవ్వను, బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అంటాడు. దాంతో వాళ్ళైతే ఇది కాకపోతే ఇంకో సంబంధం కుదరదా ఏంటి, పదండి వెళ్ళిపోదాం అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో తర్వాతేమో వాళ్ళ అన్న మాటలకి భూమి బాధపడుతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే భూమిని గుండెలకు హత్తుకొని, చూసావా తల్లి, ఆ గగన్ని ప్రేమించడం వల్ల నీకు నాకు ఈ ఇంటికి ఎంత నష్టం జరిగిందో, నువ్వు నా కూతురివి అని తెలిసాక ఇదంతా వాడు కావాలనే ప్లాన్ చేశాడు, ఇలా చేస్తే నీ పెళ్లి చేయలేను అని అనుకుంటున్నాడు. చేస్తాను, వారం తిరిగేలోపు నీకు పెళ్లి చేస్తానమ్మా. చూడమ్మా భూమి, ఈ నాన్న నీకు తోడున్నాడమ్మా, నీ పెళ్లి గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదమ్మా, నీకు నేనున్నాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే భూమి కన్నీళ్లు తుడిచి, నువ్వేం భయపడకమ్మా, నీకు ఈ నాన్నున్నాడు అని చెప్పేసి అంటాడు. దాంతో ఇక భూమి తన గదిలోకి వెళ్ళిపోగానే ఇక శరత్చంద్ర అయితే భూమిని చెర్రీకిచ్చి పెళ్లి చేస్తే ఎప్పుడు నా కళ్ళ ముందే సంతోషంగా ఉంటుంది, ఇదే కరెక్ట్ అని చెప్పేసి ఇక శరత్చంద్ర మీరా దగ్గరకు వెళ్ళి మీరా చేతులు పట్టుకొని, అమ్మ మీరా, నేను నిన్ను ఒక మాట అడగనా అమ్మ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. దాంతో మీరా ఏంటో అడుగన్నయ్యా అని మీరా అంటూ ఉంటే, అదేనమ్మా భూమి ఇప్పటికే పుట్టెడు దుఃఖంలో ఉందమ్మా, భూమి దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను, అందుకే ఒక నిర్ణయానికి వచ్చానమ్మా అని చెప్పి శరత్చంద్ర అనగానే ఏంటన్నయ్యా అది అని చెప్పేసి మీరా అడుగుతుంది. దాంతో శరత్చంద్ర అయితే భూమిని చెర్రీకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నానమ్మా, నీకేమైనా అభ్యంతరం ఉందా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. దాంతో ఇక కృష్ణప్రసాద్, బిందు, అపూర్వ, గోరింటాకు పిన్ని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మీరా అయితే అలా అంటావేంటన్నయ్య, ఈ మాట వినగానే నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేనన్నయ్య, ఆ శోభాచంద్ర వదిన నీ చేత ఈ మాట అనిపించినట్టుంది అని చెప్పేసి మీరా సంతోషపడిపోతూ ఉంటే, చాలా సంతోషం అమ్మా, నా చెల్లెలుగా ఈ అన్నయ్య గుండె బరువు తగ్గించావు అని చెప్పేసి ఇక శరత్చంద్ర కూడా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంకొక వైపు ఇదంతా విని నక్షత్ర అయితే భూమికి చెర్రీకి పెళ్ళి అయిపోతే ఇక గగన్ బావుకి నాకు ఎలాంటి అడ్డు ఉండదు అని చెప్పేసి ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గోరింటాకు పిన్ని అయితే ఇదేంటి అమ్మాయి, భూమి పెళ్లి పెటాకు లేకుండా ఇంట్లో ఏడుస్తూ ఉండాలి అని మనం అనుకుంటూ ఉంటే ఈయనేంటి చెర్రీనిచ్చి చేస్తాను అంటున్నాడు, మీ ఆయనకి ఆత్రం ఎక్కువే అపూర్వ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఆ ఆత్రాన్ని సువర్ణ అవకాశంగా మార్చే తెలివితేటలు నాకున్నాయి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేయగానే హలో అని చెప్పేసి శారద అంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే గగన్ భూమిలను కలపాలి అని మనం చేసిన ప్రయత్నం ప్రయత్నంగానే మిగిలిపోయింది శారద, అంతా అయిపోయింది శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే పెళ్ళి ఆగిపోయినా మరుక్షణమే ఆ విషయం నాకు అర్థమైంది, ఆ విషయం మీరు ఇప్పుడు ప్రత్యేకంగా నాకు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి శారద అంటుంది. అది కాదు శారద, మళ్ళీ మనిద్దరం వాళ్ళని కలపాలి అని ప్రయత్నించినా కూడా కలపలేము, భూమికి పెళ్లి ఫిక్స్ అయిపోయింది.
శరత్చంద్ర గారు ఛాలెంజ్ చేసినట్టుగానే ఆయన ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నారు. వారం తిరగకుండానే భూమికి పెళ్లి నిశ్చయం చేశారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక ఆ మాటలు విని శారద అయితే షాక్ అయిపోయి, ఆయన చెప్పినట్టుగానే నా కొడుకు అంటే గొప్పవాణ్ణి, అందగాన్ని, వ్యక్తిత్వంలో మహోన్నతమైన వాణ్ణి తీసుకొచ్చి భూమికిచ్చి పెళ్లి చేస్తున్నారా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, శారద భూమికి పెళ్లి నిశ్చయమైంది మన చెర్రీతోనే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దానికి చెర్రీ ఒప్పుకున్నాడా అని చెప్పేసి శారద అంటుంది. చెర్రీ ఇష్టంతో ఆయనకి పని ఉండదు, ఎలాగైనా ఒప్పించేస్తాడు. అలాగని అన్నయ్య ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకునే క్యారెక్టర్ కాదు చెర్రీది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మరి భూమి ఏమంటుంది? చెర్రీతో పెళ్లి తనకి ఓకే అంటుందా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, భూమికి మాట్లాడే అవకాశం ఎక్కడుంది శారద? మన డైవర్స్ని కండిషన్గా పెట్టి గగన్ భూమిలా పెళ్లి జరిపిస్తాను అని చెప్పిన విషయాన్ని పక్కన పెడితే శరత్చంద్ర గారు భూమికి మాట ఇచ్చినట్టుగా భూమిని గగన్కిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నాడు. అసలు నిజంగా పెళ్లి జరిగిపోయిండేది. కానీ ఆఖరి నిమిషంలో గగను ఎందుకలా ప్రవర్తించాడో, ఎందుకు పెళ్లి ఆపేశాడో నాకైతే నిజంగా అర్థం కాలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మీకు అర్థం కానిది నాకు అర్థమైందండి, ఒకటి చెప్పమంటారా? ఈ పెళ్లిని నా కొడుకు గగన్ ఆపలేదు, భూమియే ఆపింది. మీతో మాట్లాడాలి బావా అని ఆఖరి నిమిషంలో భూమి గగన్ని పక్కకు తీసుకువెళ్ళింది. తీసుకువెళ్ళి ఏం చెప్పిందో మీకు తెలుసా? పెళ్లి తర్వాత వాణ్ణి ఇల్లరికం రమ్మని కండిషన్ పెట్టింది. అందుకే పెళ్లిపీటల మీద నాకు ఈ పెళ్లి వద్దు అంటూ వాడు అలా మాట్లాడాడు. ఏమండి ఇప్పుడేమంటారు? మన గగను పెళ్లి ఆపుకున్నాడా లేదా భూమియే పెళ్లి ఆపిందా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, శారద భూమి మన భూమి అలా చేస్తుందా? అలా చేసే మనిషే అంటావా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అది నాకెలా తెలుస్తుందండి? నాకు తెలిసినంత వరకు భూమికి తూర్పు పడమర ఉత్తరం దక్షిణం అన్నీ కూడా తన నాన్నే కదా. తన నాన్నను చూడకుండా తను ఉండలేదు కదా, అందుకే నా కొడుకుని తీసుకువెళ్ళి మిమ్మల్ని పడేసినట్టే ఆ ఇంట్లో పడేయాలి అనుకుంది అని చెప్పేసి శారద బాధపడుతూ అంటూ ఉంటే, లేదు శారద, భూమి అలా చేసే మనిషి కాదు, నాకు తెలుసు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఎలా అనుకుంది అనేది ఇప్పుడు అనవసరం అండి, అయిపోయింది కదా. చెర్రీతో పెళ్లి ఫిక్స్ చేసి భూమికి గగన్కి ఉన్న సంబంధాన్ని శాశ్వతంగా తెంచేశారు కదా, ఇక మాట్లాడడానికి ఏముంది అని చెప్పేసి ఇక శారద అయితే ఫోన్ పెట్టేసి ఎంతగానో ఏడుస్తూ గగన్ దగ్గరికి వెళ్ళి, నాన్న గగన్ ఒక బ్యాడ్ న్యూస్ రా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, నిన్నటి తర్వాత నాకు బ్యాడ్ గుడ్ అంటూ ఏం లేదమ్మా, ఏదైనా న్యూసే ఏంటో చెప్పు అని చెప్పేసి గగన్ అంటాడు. భూమికి పెళ్లి సెటిల్ అయింది అని శారద చెప్పగానే ఇక గగన్ అయితే ఆ మాటతో ఒకవైపు బాధపడుతూ ఇంకొక వైపు వెరీ గుడ్ అమ్మా, భూమికి పెళ్లి సెటిల్ అయింది కదా, నాతో ఛాలెంజ్ చేసిన తర్వాత ఆ శరత్చంద్ర ఇంత త్వరగా భూమికి పెళ్లి చేస్తాడని అనుకోలేదు అని చెప్పేసి గగన్ అంటాడు.
ఎవరితో పెళ్లి సెటిల్ అయింది అని తెలుసుకోవా అని చెప్పేసి శారద అంటుంది. దాంతో గగన్ అయితే మనది కాదు అనుకున్న వాళ్ళ వివరాలు తెలుసుకోవడంలో అర్థం లేదమ్మా అని చెప్పేసి గగన్ చెప్పగానే పెళ్ళి సెటిల్ అయింది చెర్రీతో అని చెప్పేసి శారద అంటుంది. ఆ మాటతో ఒక్కసారిగా గగను బాధపడుతూ తన చేతిలో ఉన్న ఫైల్ని అలా బెడ్ పైన పడేసి, ఆ శరత్చంద్ర చాలా తెలివైన వాడమ్మా, నాకంటే గొప్ప సంబంధం తీసుకొస్తాను అని ఛాలెంజ్ చేశాడు కదా, అందుకే నా తమ్ముడితోనే పెళ్లి ఫిక్స్ చేశాడు. యాక్చువల్గా ఇప్పుడు ఇది గొప్ప సంబంధం కాదు అని నేను అనలేను కదా, భూమి కూడా ఇదే కావాలి, తను తన భర్త తన నాన్న కళ్ళ ముందే ఉండాలి, తనకు చెర్రీయే కరెక్ట్ అమ్మా అని చెప్పేసి ఇక గగన్ అయితే ఏమీ పట్టనట్టుగా అలా ఫైల్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉంటే గగన్ నీకు కొంచెం కూడా బాధ లేదా అని చెప్పేసి శారద అడుగుతుంది. మీ అమ్మ నాన్న అదే అమ్మమ్మ తాతయ్య చచ్చిపోయినప్పుడు నువ్వు ఏడ్చావా అమ్మ? వాళ్ళు ఎప్పుడో చనిపోయారు అని ఆ రోజు ఏడ్చావు, మరి రోజు ఏడవడం లేదు కదా, ఎప్పుడో వాళ్ళు చనిపోయారు అని గుర్తుకొచ్చినప్పుడు గుండె కలుకుమంటుంది. అంతే, మళ్ళీ మన ప్రతిరోజు పనులు చేసుకోవడంలో మనం పడిపోతాం కదా. కన్న వాళ్ళే లేనప్పుడు వాళ్ళని మర్చిపోగలిగినప్పుడు మధ్యలో పరిచయమైన వాళ్ళని మనం ఎందుకు మర్చిపోలేమమ్మా, వాళ్ళ గురించి మనం ఎందుకు మాట్లాడాలి, జస్ట్ లీవ్ it అమ్మా అని చెప్పేసి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో గగన్కున్న శత్రువులు శరత్చంద్ర, అపూర్వ, నేను. మాతో వాడు మానసికంగా యుద్ధం చేస్తున్నాడు, అవసరమైతే నేరుగా తలపడతాడే తప్ప ఈ ఇంట్లో వాడి ప్రాణం పోయినా కూడా అడుగు పెట్టాడు. అలాంటిది వాడి ఆత్మాభిమానాన్ని వదులుకొని మరి ఈ ఇంట్లో అడుగు పెట్టాడు అంటే ఎందుకో తెలుసా? నువ్వంటే వాడికి అంత ప్రేమ కాబట్టి. చెయ్యి పట్టుకొని నిన్ను వాడి జీవితంలోకి తీసుకెళ్ళాలి అనుకున్న ప్రతిసారి నువ్వు వాడిని అవమానిస్తూనే ఉన్నావు. వాడు ఈ ఇంటి గుమ్మం తొక్కడమే ఎక్కువ అనుకుంటే నువ్వు ఏకంగా వాడికి ఇల్లరికమే రమ్మని చెప్పి కండిషన్ పెట్టావు. చెప్పమ్మా, ఎందుకు అలా చేశావు, ఎందుకు ఆ కండిషన్ పెట్టావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ భూమిని నిలదీస్తూ ఉంటే మీరు శారద అత్తయ్యకి ఎందుకు విడాకులు ఇచ్చారు మామయ్య అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.